చరిత్ర పుటల్లో ఒక పేజీగా తెనాలి సంస్కృత కళాశాల వైభవం చొరగొన్నదని రామాయణ ప్రవచన సుధాకర ప్రఖ్యాత ప్రవచనకర్త తెనాలి సంస్కృత కళాశాల విశ్రాంత ప్రధానాచార్యులు డాక్టర్ mylavarapu srinivasa rao పేర్కొన్నారు. స్థానిక ఫంక్షనర్స్ హాల్లో ఆదివారం పట్టణంలో 100 వసంతాల చరిత్ర కలిగిన కోట లక్ష్మయ్య నాయుడు సంస్కృత కళాశాల పూర్వ విద్యార్థుల సంఘం ప్రథమ వార్షికోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మనోరమ ప్రత్యేక సంచికను ఆవిష్కరించారు. కళాశాల పూర్వ విద్యార్థి ఆగమ పండితులు మామిళ్లపల్లి మృత్యుంజయ ప్రసాద్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ ముదిగొండ చంద్రమౌళి శాస్త్రి ఆశయాలకు అనుగుణంగా కళాశాల ఏర్పాటు చేయడం జరిగిందని, కాలానుగుణంగా ఈనాడు మూతపడటం ఆవేదన వ్యక్తపరుస్తుందన్నారు. దేవభాష, మాతృభాషలైన సంస్కృతం, తెలుగు బోధన ద్వారా ఎందరో ఉద్దండ పండితులను తీర్చిదిద్దిన కళాశాల వైభవం ఈ రోజున ఒక్కసారిగా విహీనమవడం బాధాతప్తతను కలిగిస్తుందన్నారు. 1912లో ప్రారంభమైన కళాశాల 100 సంవత్సరాల చరిత్రగా నిలిచిపోకుండా ఉండేందుకు పూర్వ విద్యార్థుల సంఘం మహాసంకల్పం చేసిందని అన్నారు. తిరిగి అదే కళాశాలలో సాహిత్యానికి, భాషకు సంబంధించిన కేంద్రాన్ని ఏర్పాటు చేసే దిశలో ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఉందని అన్నారు. దాతల ఆశయానికి అనుగుణంగా విద్యను అభ్యసించి సమాజంలో గుర్తింపు పొందిన ప్రతి వ్యక్తి తిరిగి అదే కళాశాలలో మరెన్నో జ్ఞాన జ్యోతులను వెలిగించడానికి ప్రయత్నించాల్సిన అవసరం ఉందని అన్నారు.
ఆ రోజుల్లో 25,000 రూపాయలు ఇచ్చారు. అంటే ఈవేళ 40 నుంచి 50 కోట్ల ఆస్తి. దాన్ని ఇచ్చేసి పూర్తిగా ఈ సంస్కృత పాఠశాలగానే నిర్వహించాలి, వేదం కూడా దాంట్లో చెప్పబడాలి అని నిర్ణయించారు. అలా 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 వచ్చినటువంటి ఆ కళాశాలకి 1976 నుంచి 2006 వరకు 30 ఏళ్ల పాటు నేను ప్రిన్సిపల్గా ఉండడం అనేది నా అదృష్టం. ఒకప్పుడు తెనాలి, విజయనగరం, అలాగే కొవ్వూరు. నా అదృష్టం తెనాలిలో ప్రిన్సిపల్గా చేశాను, అంతకుముందు కొవ్వూరు కళాశాలలో చదివాను. అటువంటి ఈ కళాశాలకి ఆ పిల్లలైనటువంటి అందరూ కూడా పూర్వ విద్యార్థులు ఈవేళ ఇంతటి మహోన్నతమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేయడం, మనోరమ అనే పేరు కలిగినటువంటి సంచికని ఒకదాన్ని విడుదల చేయడం చాలా చాలా ఆనందదాయకంగా ఉంది.
విశిష్ట అతిథిగా విచ్చేసిన కళాశాల పూర్వ విద్యార్థిని నందమూరి లక్ష్మీపార్వతి మాట్లాడుతూ కళాశాల భాషా పరిజ్ఞానాన్ని, సంస్కారాన్ని అందించిందని అన్నారు. తాను కూడా కళాశాలలో భాషా ప్రవీణ్ చదవటం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని అన్నారు. సాహిత్యాన్ని ఏమాత్రం విడిచిపెట్టనని పేర్కొన్నారు. కళాశాలలో చదువుకొని ఉత్తమ జ్ఞానాన్ని పొందడంతో పాటు ఉత్తమ నడవడికను కూడా పొందగలిగామన్నారు. పూర్వ విద్యార్థులు నిర్వహించిన కార్యక్రమం ద్వారా బాల్యం గుర్తుకు వస్తున్నదని పేర్కొన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో మూతపడిన కళాశాలను కనీసం సాహిత్యానికి సంబంధించిన ఉత్తమ గ్రంథాలయంగా రూపొందిస్తే అది సమాజానికి ఎంతగానో ఉపయోగపడుతుందని సూచించారు. అందుకు తన వంతు సహాయం అందిస్తామన్నారు. సభలో సంఘ convener P Vinayakarao, Devayajana Muralikrishna, ELV Apparao, Chilumuru Ramalingeswararao, K Srinivas Sharma, Meduru Srinivasamurthy, A Suryanarayana, Jayaprada, M Sudharani, Sadyojatam, Sesha Visweswara Sharma, M Satyanarayana Sastry, Lakshmi Narasimharao, J Aruna, Gopalacharyulu, Mudigonda Sriram తదితరులు ప్రసంగించారు.
ఆ కళాశాలని ఒక స్మరణీయ భవనంగా మార్చడానికి ఏదైనా అవకాశం, అదే మా గవర్నమెంట్ ఉన్నప్పుడైతే నాకు ఈ ప్రతిపాదన వచ్చి ఉంటే తప్పకుండా నేను చేసి ఉండేదాన్ని. అది ఒక చిరస్మరణీయంగా ఒక భాషా ట్రస్టుగా దాన్ని ఏర్పాటు చేసి మంచి విలువైనటువంటి పుస్తకాలన్నీ కూడా అక్కడ చేర్చితే ఒక ఉత్తమ గ్రంథాలయంగాను, భాషావేత్తలకే కాకుండా పిహెచ్డి లాంటి చేసే స్టూడెంట్స్ కూడా అది ఎంతో ఉపయోగపడే విధంగా కళాశాలని నిర్మించుకోవటానికి నా వంతు సహాయం నేను కూడా చేస్తానని మీ అందరికీ కూడా మాటిస్తున్నాను. నాకు సంస్కృతం అంటే చాలా పిచ్చి. నేను చదివిన భాషా ప్రవీణైనా కూడా సంస్కృత భాష మీద మంచి పట్టు దొరికింది నాకు. కాళిదాసు గారు అన్నట్టు ప్రపేదిరే ప్రాక్తన జన్మ విద్యాహ, అందువలన అది పూర్వజన్మ సుకృతం చేత తప్ప సంస్కృత భాష అలవడదు. అట్లాంటి భాషా సంస్కారంతో ఈ ముసళ్ళ మడుగులో కూడా హాయిగా నేను పుస్తకాలు చదువుకుంటూ, లేకపోతే రాసుకుంటూ, లేకపోతే ఒక నిరంతర విద్యార్థినిలాగా కాలం గడుపుతూ చాలా ప్రశాంతంగానే గడిపాను. ఒకవైపు శంకరాచార్య అద్వైతం నన్ను ఓదారిస్తే, మరొక వైపు నాకు సాహిత్యం తల్లిలాగా, కన్న తల్లిలాగా ఒళ్ళు చేర్చుకొని నన్ను నిలబెట్టింది. అందుకే ఎప్పటికి కూడా నేను నా సాహిత్యాన్ని విడిచిపెట్టలేదు. నాకు విద్య నేర్పిన గురువుల్ని నేను మర్చిపోలేదు.
కళాశాలలో పనిచేసి దివంగతులైన అధ్యాపకులు, ప్రిన్సిపాల్, ఇతర సిబ్బందికి సంబంధించిన కుటుంబ సభ్యులను సత్కరించారు. ఈ సందర్భంగా మనోరమ ప్రత్యేక సంచికపై సమీక్ష నిర్వహించి పలువురు అభిప్రాయాలను తెలియజేశారు.
ఒలివంపు పట్టు దువ్వల వలె పని లేదు, పసుపు గోచీకే సంబరాలు పడును. ముడుపు మూటల పెట్టుబడి పని లేదు, వట్టి పుంజిళ్ళకే పొంగిపోవు. కల్కి తురాయికై తగాదలేదు, గరిక పూజకే తలకాయ నొక్కు.
పుస్తకాన్ని తెరిస్తే బాగుంటుందని చెప్పి ఆ రోజు అనుకున్నాము. ఆ విధంగానే ఆ ఫిబ్రవరి తర్వాత మనం ఆ సమావేశంలో ఇంకొక నిర్ణయాన్ని కూడా తీసుకున్నాము. మన వంతు కృషిగా ఈ పూర్వ విద్యార్థుల సంఘం సంస్కృత భాషని కానీ తెలుగు భాషని కానీ అభివృద్ధి చేయటానికి మనందరం పండితులము, వృత్తి ప్రవృత్తి మనకి అదే కాబట్టి భాషల మీద ఉన్నటువంటి మమకారం ప్రజలకి ఎంత ఉంటుందో మనం వేరే చెప్పనక్కర్లేదు.